శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా మరికొద్ది గంటల్లో రాశి చక్రంలోని ఈ 4 రాసుల వారికి 1000 రెట్ల శక్తితో మహారాజయోగం వరించబోతుంది. ఈ రాసుల వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీరు మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. మరికొద్ది గంటల్లో ఏ 4 రాశి జాతకులు 1000 రెట్ల శక్తితో మహారాజయోగాన్ని అనుభవించబోతున్నారు. ఇక వీరు పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా కాబోతోంది? ఇక ఏ రాసుల వారికి మరికొద్ది గంటల్లో విపరీతమైన అదృష్టం పట్టబోతోంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో రాశి చక్రంలోని 4 రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. మరికొద్ది గంటల్లో శుక్రుడు సూర్యుని యొక్క గోచారం వల్ల 4 రాశుల వారికి ప్రభావవంతంగా మారనుంది. మహారాజయోగం అనేది కొన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన మహారాజయోగం కారణంగా కొన్ని రాసుల వారి జీవితంలో అత్యద్భుతాలు విశేషంగా జరగబోతున్నాయి. ఇక ఎవరి జాతకంలోనైనా ఈ విధంగానే మహారాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ మహారాజయోగం వల్ల ఈ 4 రాసుల వారికి అదృష్టం విపరీతంగా రాబోతుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుని యొక్క గోచారం కారణంగా ఈ విధమైన అఖండ మహారాజయోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు మరియు సూర్యుడు అనే రెండు ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో కలిసినప్పుడు ఈ అఖండ మహారాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఈ మహారాజయోగం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అపారమైన విజయాలను పొందుకోబోతున్నారు అని చెప్పొచ్చు. మరి ఆ 4 రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి. తులారాశి వారికి సూర్యుడు మరియు శుక్రుని యొక్క గోచారం వల్ల ఈ రాశి వారికి కెరీర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలలో జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. వీరికి సూర్యుని గోచారం వలన అనేక శుభ యోగాలు, శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక వ్యాపారస్తులకు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరాన్ని తీసుకువెళ్లడంలో బాగా సఫలీకృతం అవుతారు. కీర్తి పెరగడంలో మరియు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంలోనూ సఫలమవుతారు. కుటుంబంలో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. అలాగే వీరు కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏవైనా మనస్పర్ధలు, గొడవలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక తులారాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్య భగవానునికి నమస్కారం, సూర్య ఆరాధన చేయడం వల్ల వీరికి సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు, అలాగే జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనులు చేసే వారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం కల్పిస్తుంది. అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే వీరి జీవితంలోని అనేక సమస్యలు తొలగిపోతాయి. వీరేట శక్తితో అఖండ మహారాజయోగాన్ని మరికొద్ది గంటల్లో పొందుకోబోతున్న తర్వాతి రాశి సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు మరియు శుక్రుని యొక్క గోచారం వల్ల వీరికి 1000 రెట్ల శ్రేయస్సును కలిగిస్తుంది. ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. ఇక వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశి వారిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. శుక్రుడు సూర్యుడి గోచారం వల్ల సింహరాశి వారికి చాలా అంటే చాలా బాగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారు సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. కెరీర్ పరంగా సింహరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. సంఘంలో ఈ రాశి వారికి గౌరవ మర్యాదలు, ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. లాభాలను అధికంగా పొందుతారు. అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు. అన్నింటా అదృష్టం దక్కుతుంది. అలాగే ప్రతి విషయంలో ఈ రాశి వారికి అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఇక ఈ అఖండ మహారాజయోగం కారణంగా సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం తెచ్చిపెట్టనుంది. ఈ సమయం మీకు ఎంతో శుభప్రదం అని చెప్పొచ్చు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ మహారాజయోగం కారణంగా సింహరాశి వారికి అద్భుతమైన ఫలితాలను అందిస్తుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు.
ఇక 1000 రెట్ల శక్తితో అఖండ మహారాజయోగాన్ని మరికొద్ది గంటల్లో పొందుకోబోతున్న తర్వాతి రాశి మిథున రాశి. ఇక శుక్రుడి సంచారం వల్ల మిథున రాశి జాతకులకు మంచి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం కారణంగా ఈ మిథున రాశి జాతకులకు సోదరి సోదరుల పూర్తి మద్దతు లభిస్తుంది. స్నేహితుల నుండి సపోర్ట్ అందుతుంది. జీవితంలో అలాగే సమాజంలోని వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో ముందుంటారు. ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్ వచ్చే అవకాశాలున్నాయి. అదృష్టం మీ ముంగిట్లో ఉందని చెప్పుకోవచ్చు. సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా మిథున రాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక శుక్రుడు సూర్యుని గోచారం వల్ల మరికొద్ది గంటల్లో మిథున రాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధించబోతున్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. జీవితంలో మరియు వేతనంలో భారీగా ఇంక్రిమెంట్లు లభించబోతున్నాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ యోగం వల్ల మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రాజయోగం వల్ల అన్నింటా శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. ఇక 1000 రెట్ల శక్తితో అఖండ మహారాజయోగాన్ని మరికొద్ది గంటల్లో అందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభ ఫలితాలు ఉన్నాయి. కోర్టు కేసులో విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి 1000 రెట్ల శక్తితో అఖండ మహారాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. వీరు అనేక రంగాలలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకొస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనుల్లో గొప్ప విజయాలు సాధించుకుంటారు. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టపడే తత్వాన్ని వదిలిపెట్టకండి. తప్పకుండా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. కానీ మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెడితే జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి నీతి నిజాయితీలు ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎప్పుడు కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ మహారాజయోగం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్తు తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా చేస్తుంది. అయితే ఈ యొక్క 4 రాసుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీకు వీలును బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా పెరిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ 4 రాసుల వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో అఖండ మహారాజయోగాన్ని ఏ 4 రాశులు అందుకోబోతున్నారో విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.